ఏరా నానా రండి.
మామయ్య గారు బాగున్నారా?
బాగున్నానమ్మా. అమ్మా మీరు కూడా కూర్చోపోయారా?
పర్వాలేదు మామయ్య గారు.
అరే మీరందరూ ఇలా పండక్కొస్తే ఎంతో బాగుండేది అనుకునేవాడిని. పోనీలేరా, ఇప్పుడైనా మీరందరూ కలిసి వచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉందిరా.
ఆరోగ్యం బాగోపోయినా ఇంక నీకు ఈ పనులన్నీ ఎందుకు నాన్న, మానేయొచ్చు కదా. ఇంకేం సంపాదిద్దామని ఓరకనే నువ్వు.
నా ఆరోగ్యం బాగలేదని ఎవరైనా చెప్పారా ఏంట్రా? అందుకే అందరు కలిసి వచ్చారా?
అబ్బే అదేం లేదు నాన్న, సిటీలో చాలా కాలం నుంచి అద్దెకే ఉంటున్నాం కదా, ఓ సొంత ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నాం.
అవునా, చాలా సంతోషంరా. పట్నంలో ఇల్లు కొనటమంటే చాలా డబ్బులు అవుతాయి కదరా, ఉన్నాయా మరి?
అంత డబ్బులు మా దగ్గర ఎక్కడ ఉంటాయి నాన్న, అద్దెలు కట్టుకొని బతకడానికి నానా బాధలు పడుతుంటే అక్కడ.
నేను కూడా మా బాస్ దగ్గర పని మానేశాను నాన్న, సొంతంగా బిజినెస్ పెట్టుకుందాం అనుకుంటున్నాను.
నీ దగ్గర ఉన్నాయా డబ్బులు?
మీకు తెలియకుండా ఇంకా మా దగ్గర ఎక్కడి నాన్న డబ్బులు?
అన్నయ్య మేము అందరం మాట్లాడుకునే వచ్చాం నాన్న నీ దగ్గరికి.
అందరి ఆలోచనలు బాగానే ఉన్నాయిరా, మరి డబ్బులు లేకుండా ఎలా చేద్దాం అనుకుంటున్నారు?
అది నాన్న, మన పొలం అమ్మేస్తే ఇప్పుడు మేము ఉన్న పరిస్థితుల్లో తమ్ముళ్ళకి మాకు బాగా ఉపయోగపడుతుంది నాన్న.
నువ్వు మాత్రం ఈ పల్లెటూరును పట్టుకుని ఎన్ని రోజులు ఎలాడుతావు నాన్న? మొత్తం అమ్మేసి అన్నయ్య వాళ్ళ దగ్గర కొద్ది రోజులు, నా దగ్గర కొద్ది రోజులు ఉండొచ్చు కదా నాన్న.
మన దగ్గర ఉండమంటారేంటండి? మన పరిస్థితి అంతంత మాత్రాన ఉంటే మీ అన్నయ్య గారి దగ్గర ఉంటారులేండి.
మా దగ్గర ఉంటారా? చాలేమ్మా, నువ్వు చెప్పేది మరీ బాగుంది.
ఏం మాట్లాడవేంటి నాన్న, మాకు వేరే ఆప్షన్ కూడా ఏమీ లేదు.
ఏం మాట్లాడనురా, నాకిద్దరు తల్లులరా. ఒక తల్లి నాకు జన్మనిచ్చి ఈ లోకాన్ని చెల్లిపోతే, ఇంకో తల్లి నన్ను పెంచి పెద్ద చేసిందిరా. అదేరా ఈ భూతల్లి.
మీకు గుప్పెడు మెతుకులు పెట్టి మిమ్మల్ని దారిలో పెట్టగలిగానంటే ఈ నేల తల్లి నాకు ఆసరా అయిందిరా. ఈ తల్లితో నాకున్న బంధం ఇడదే లేనిదిరా.
అంటే మేము మా సమస్యలతో చచ్చిపోతున్నా కానీ మీకు ఈ భూమే కావాలా మావయ్య గారు?
ఆయన చెప్పేది అలాగే ఉంది చూడబోతే.
పొద్దున్నే పొలానికి వెళ్ళి నాలుగు పక్కల చూసుకొని ఏదో ఒక పని చేయకపోతే నాకు నిద్ర పట్టదయ్యా. ఏదో కష్టపడి నాలుగు గింజలు పండించి నెల నెల నా బిడ్డలకు పంపిస్తున్నానన్న సంతోషం రా. అది నా నుంచి దూరం చేయకండిరా.
సిటీలో అద్దెలు కట్టుకుంటూ పిల్లల ఫీజులు కట్టుకుంటూ ఇన్ని ఖర్చులు పెట్టుకునే మేము నెలకు బియ్యం బస్తా తెచ్చుకోలేమా ఏంటి?
అమ్మా, మీరు కొనలేరని కాదమ్మా, బియ్యం కోసమైనా నెలకు రెండు నెలలకు ఇక్కడికి వస్తారు కదమ్మా, అలాగైనా మిమ్మల్ని చూసుకోవచ్చని ఆశమ్మా.
మా బాధలు మా సమస్యలు మీకు అంత పట్టనప్పుడు మీ ముష్టి బియ్యం కోసం మేము ఇక్కడ దాకా రావాలా మావయ్య గారు?
ఆ అవును, ఈయనకి కొడుకుల కన్నా ఆస్తి ఎక్కువైపోయింది.
ఉమ్.
మాకు మీ బియ్యము వద్దు, మీ భూమి వద్దు, మీరే మీ నెత్తిన పెట్టుకుని ఊరేగండి మావయ్య గారు.
అయ్యో అదేంటమ్మా, మీకన్నా నాకు ఎక్కువ ఏముందమ్మా? ఏదో నా తదనంతరం తీసుకుంటే బాగుంటుందన్న ఆశ ఒక్కటేనమ్మా. అరే చిన్నోడా, అరే పెద్దోడా, మన సరిహద్దులతో మాట్లాడతాను. బేరం కుదిరిన తర్వాత మీరు అమ్ముకొని అందరూ సంతోషంగా ఉండండిరా.
అదేం అవసరం లేదు నాన్న, భాస్కర్ రెడ్డి మన పొలం కొనడానికి రెడీగా ఉన్నాడు. నువ్వు చెప్తే చాలు, ఈరోజు అడ్వాన్స్ ఇస్తానన్నాడు.
అంటే మీరు అన్నీ మాట్లాడుకునే వచ్చారన్నమాట. బాగుందిరా, బాగుంది. అరే పెద్దోడా, ఒక్క మాటరా, మీ అమ్మ సమాధి ఆ పక్కనే నాకు ఇంత స్థలం ఉంచి మిగతాది.
చెప్పు నాన్న.
బావా ఏంట్రా సంగతులు? వినాయకుడి కింద నేను కూర్చోమన్నారేంటి? అరే బావా గురవే కదా. అరే గురవయ్య ఏంట్రా అట్ట అయిపోయాడు?
సుశీల, నువ్వు ముందే చచ్చిపోయి మంచి పని చేశావే. లేదంటే వీళ్ళ మాటలకి గుండె పగిలి ఇప్పుడు చచ్చిపోయేదానివి.